సకల సద్గుణాలలో ఒక్క సద్గుణాన్ని అనుసరించినా మిగిలినవన్నీ అలవడతాయి. అలాగే ఒక్క దుర్గుణం ఉన్నా దాని ఆచరణలో అనేక దుర్గుణాలను ఆశ్రయించవలసి వస్తుంది. ఇందుకు ఉదాహరణగా చరిత్ర మనకెన్నో సాక్ష్యాలను ఇస్తుంది. పురాణేతిహాసాల సంగతి చెప్పనక్కర్లేదు. ఏ లక్షణమైనా, అలవాటైనా పెరిగి పెద్దయ్యాక అలవడడం కష్టం. ముఖ్యంగా ఉత్తమ విషయాలు. అదృష్టవశాత్తు మన దేశంలో పిల్లలు పెద్దయి విద్య, వివాహం పూర్తయ్యే వరకు పెద్దల రక్షణలో, అజమాయిషీలో ఉండే సంప్రదాయం ఉంది. అంటే పిల్లలను తగిన రీతిగా మలుచుకునే వీలు ఇతర దేశాల కన్నా మనకే ఎక్కువగా ఉందన్నమాట. ఈ అవకాశాన్ని, అదృష్టాన్ని మనం ఎంతవరకు ఉపయోగించుకుంటున్నాం? అలా కాని పక్షంలో నష్టపోయేది మనమే. ఎందుకంటే మనమెంత గొప్ప స్థితిలో ఉన్నా మన పిల్లలు హీనస్థితిలో ఉంటే అంతకంటే నరకం మరొకటి ఉండదు. ఎప్పుడైనా హైన్యత పేదరికంలో ఉండదు, శీలరాహిత్యంలో ఉంటుంది. ప్రపంచ చరిత్రలో మకుటాయమానంగా సువర్ణాక్షరాలతో లిఖించిన పేర్లు ధనికులవి, సౌందర్యవంతులవి, బలాఢ్యులవి కాదు. సత్యపాలకులవి, అహింసామూర్తులవి, ఆధ్యాత్మిక పరులవి, త్యాగధనులవి. ప్రపంచంలో ఏ గొప్ప వ్యక్తి పెరిగి పెద్దయి సొంత బాధ్యతతో ఆ స్థాయికి ఎదగలేదు, చాలా అరుదుగా తప్ప. బాల్యంలో తల్లిదండ్రులో, గురువులో వారిలో ఆ బీజాలు నాటారు. మొలకెత్తించి చిగురు వయసులో పోషణ, రక్షణ అందించారు. ఆ పునాదుల మీదే, ఆ గుణాల ఆసరాతోనే వారు ఆ తర్వాత ఉత్తములుగా తమను తాము తీర్చిదిద్దుకున్నారు. ఇందుకు ఉదాహరణగా మనకు శివాజీ, గాంధీజీ లాంటి వారు ముందు వరుసలో నిలుస్తారు. సమాజ సేవలో మనము భాగం పంచుకోవాలంటే, మనవంతు సేవగా ఏమైనా చేయాలంటే ప్రత్యేకంగా ఏ త్యాగమూ చేయనక్కర్లేదు. మన వ్యక్తిగత బాధ్యతలను, కర్తవ్యాలను వదులుకోనక్కర్లేదు. ఆ ధర్మాలను పాటిస్తూనే, ఆ బాధ్యతలను నిర్వహిస్తూనే మన పిల్లలను ఉత్తమ గుణ సంపన్నులుగా తీర్చిదిద్దితే చాలు. సంస్కారవంతులుగా సమాజానికి అందిస్తే చాలు. బాధ్యతగల పౌరులుగా దేశానికి అప్పజెబితే చాలు. దేవాలయంలో భగవంతుని అర్చనకు అన్ని సంభారాలను మనమే ఇవ్వాల్సిన పనిలేదు. అది సాధ్యమూ కాదు. ఒక్క పువ్వుని అందిస్తే చాలు. కొన్ని ఫలాలు అర్పిస్తే చాలు. పూజకు ప్రతి సంభారమూ ముఖ్యమే మరి. దేశసేవలో మనవంతు పాత్ర కూడా అంతే. మనం మన పిల్లలకు అందించవలసినవి తరతరాలకు తరగని ఆస్తిపాస్తులు, ధనరాశులు కాదు. మన పూర్వతరాలు తరతరాలుగా నిలబెడుతూ వచ్చిన అత్యంత శ్రేష్టమైన మన సంస్కృతి సంప్రదాయాలు.
అవి కేవలం శ్రేష్టమైనవే కాదు, అత్యంత సనాతనమైనవి. అంటే సదా ఆధునికమైనవి. ఏ కాలానికి పాతబడనివి. అన్ని కాలాలకు అనుగుణమైనవి, అనుసరించతగ్గవి. ఎందుకంటే మన దేశ సంస్కృతి ధార్మిక పునాదుల మీద నిర్మితమైంది. త్యాగ వైరాగ్యాలు ఆ భవనానికి గోడలు. ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లే సౌగంధికా పుష్పం మన సంస్కృతి. ప్రపంచ దేశాల మధ్య మనల్ని ఇంత ఉన్నతంగా నిలబెట్టింది అదే. అవన్నీ విలువైనవని మణి మంజూషలో భద్రపరచవలసినవి కావు. మనం ఆచరిస్తూ మన పిల్లలకు మన ఆచరణ ద్వారా అందించవలసినవి. ఎప్పుడైనా దేశ సంపన్నతను మనకున్న సంపద ద్వారా లెక్కించరు. సుసంపన్నమైన సంస్కృతి సంప్రదాయాల ద్వారా, సద్గుణ రాశుల ద్వారా, సమున్నత వ్యక్తిత్వాల ద్వారా మాత్రమే లెక్కిస్తారు. మన అనాది వారసత్వాన్ని, మన సనాతన ధార్మిక నిధిని మన పిల్లలకు అందించి మన పెద్దల రుణం తీర్చుకుందాం. భవిష్యత్ తరాల ముందు దోషులుగా నిలబడే ప్రమాదం నుండి తప్పించుకుందాం. మన అభిజాత్యాన్ని వారికి గర్వంగా అందజేయడం ద్వారా.